ప్రతి క్షేత్రానికి ఓ మహిమ ఉంటుంది, ఓ చరిత్ర ఉంటుంది. భారతదేశంలో గల ప్రతి నది, ప్రతి కొండ ఏదో ఒక చారిత్రక కీర్తిని కలిగినవే. ఏదో ఓ సందర్భంలో ఓ మహాత్మునికో ఓ సంఘటనకో నిలయమై స్కాంద బ్రహ్మాండ పురాణాల్లో వివరింపబడ్డవే. శ్రీ యాదగిరి క్షేత్రం అతి ప్రాచీనమైనది. దీనిని గూర్చి స్కాంద, బ్రహ్మాండ, నారసింహ, పద్మ, బ్రహ్మ పురాణాల్లో బాగా వినిపిస్తుంది. ఈ గుట్ట గురించి, ఈ గుహ గురించి, ఈ గుండము గురించి ఆ పురాణాలు ఘోషిస్తున్నాయి. బ్రహ్మ ఈ కథను నారదునకు, నారదుడు అగస్త్యునకు, అగస్త్యుడు భృగు మహర్షికి, భృగు మహర్షి చంద్రవంశపు రాజు సహస్రానికునకు, ఇలా క్రమంగా తరతరాలుగా ఈ కథ మన వరకు వచ్చింది. కృతయుగంలో ప్రహ్లాద చరిత్ర. హిరణ్యకశిపుడి వధానంతరం దేవతలు ప్రహ్లాదుడు ఈ అపురూప రూపదర్శనం ఎల్లప్పుడూ మాకందరకు కావాలని కోరుకోవడం. అప్పుడు నృసింహస్వామి రాక్షసవధ జరిగిన చోట ప్రసన్నంగా ఉండుట భావ్యము కాదని, దక్షిణాపథానగల ఒక కొండ విశాల గుహలో వెలసెదనని, శ్రీశైల శిఖరాఢ్యాతో యాదశైలం సమాశ్రితః అని స్వామి ఇక్కడకు వచ్చి ఈ విశాల గుహలో వెలసినాడు. త్రేతాయుగంలో ఆంజనేయ స్వామి ఇచ్చట తపస్సు చేశాడు. ఆంజనేయ స్వామి మార్గదర్శకత్వంలోనే విభండక మహర్షి మనుమడు, శాంతారుష్యశృంగుల కుమారుడు యాదుడు ఇక్కడకు వచ్చి ఘోర తపస్సు చేసి స్వామి దర్శనం చేసుకున్నాడు. అతని పేరుతోనే ఇది యాదగిరిగా మారినది. ఇది ద్వాపర చరిత్ర. పౌరాణికంగా ఇంత ప్రసిద్ధే కాక కలియుగంలో కూడా చారిత్రకంగా ప్రసిద్ధి చెందినది. దీనికి ఋషి ఆరాధనా క్షేత్రమని ప్రసిద్ధి. ఇక్కడకు 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న వెంకటగిరిపై మునులు ఉండేవారని, రాత్రిపూట వారు వచ్చి స్వామిని ఆరాధించినట్లు అందుకు నిదర్శనంగా ఆలయంలో గంటల చప్పుళ్ళు, మరునాడు పూజాసుమాలు చూసినవారు నేటికీ ఉన్నారు. శ్రీ స్వామివారికి మండలం రోజులు దీక్షతో ప్రదక్షిణాలు చేస్తే వారి వారి భక్తి శ్రద్ధలననుసరించి వారి వారి దీర్ఘరోగముల, గ్రహబాధల, అన్ని రకాల మానసిక చికిత్సల, ఔషధముల చేత, వనమూలికల చేత, అంతేకాక స్వప్నములో స్వామి వచ్చి శస్త్రచికిత్సలు చేసిన ఉదాహరణ సంఘటనలు చాలా ఉన్నాయి. ఎంతోమంది స్వామిని అర్చించి, సేవించి, దీక్షతో ఆరాధించి స్వామివారి అద్భుత మహిమలకు పాత్రులైనారు.
యాదరుషి తపోబలము, ఋషుల ఆరాధనా ప్రభావము, ఆంజనేయుని క్షేత్రపాలనా విశిష్టము, గోపుర చక్ర మహిమ, విష్ణు పుష్కరిణి విశేషము, శ్రీ లక్ష్మీ నృసింహ విలాసమై yadagirigutta భూతల వైకుంఠమై విరాజిల్లుచున్నది.